అన్న, ఒకటే ఒకటే.
చెప్పండి.
అయితే EWS మీరు నిన్న ఒక ఆడియోలో మాట్లాడుతుంటే విన్నా, EWS BC SC STలకు కూడా పనిచేస్తుంది అన్నారు. మరి అట్లెట్లా పనిచేస్తుంది?
ఒకసారి are Krishnaiah గారిని అడగండి, చెప్తా.
ఏ are కృష్ణయ్యను?
BC are Krishnaiah.
ఇప్పుడు బీసీ ఎస్సీ ఎస్టీలు కానోళ్లకు EWS పనిచేస్తుందని చెప్పిన క్లియర్గా చెప్పినాక అసలు మీకు అవగాహన ఉన్నదా EWS గురించి? నేను మీ Venkatesh, welcome to our channel. Telangana రాష్ట్రంలో పెద్ద పెద్ద ఎత్తున ఒక చర్చ నడుస్తూ ఉన్నదంటే బీసీ రిజర్వేషన్ 42 అంశం పైన పెద్ద ఎత్తున ఒక చర్చ నడుస్తూ ఉన్నది. స్థానిక ఎన్నికల నేపథ్యంలో జీవో ప్రకారం వెళ్తామని ఏది ప్రభుత్వం వెళ్ళిన నేపథ్యంలో నిజంగా ఈ జీవో ప్రకారం వెళ్తే 50% స్లాబ్ దాటుద్ది, దీన్ని ఆపాలి, ఈ చట్టవిరుద్ధమని ఈ బి మాధవరెడ్డి, buttemgarimadhavareddy అనే ఒక వ్యక్తి ఇక ఆయన కోర్టుకు వెళ్ళిన సంగతి తెలిసిందే. ఆయన ఎంత తెలివిగలడు అంటే, దయచేసి చాలామంది BC SC ST minority ప్రజలు చూడాలి ఇది. ఎందుకంటే మనం చాలా చాలా సందర్భాలలో EWS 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 అంటే ఎకనామికల్ వీకర్ సెక్షన్ అనే దాని గురించి మనం చాలాసార్లు విన్నాం. నేను కూడా చాలాసార్లు చెప్పిన, అంటే చెప్తున్నా EWS అనేది ఇట్లా అగ్రవర్ణ పేదలకు 8% ఉన్నోళ్ళకు, 7.8% ఉన్నోళ్ళకు 10% రిజర్వేషన్ ఇచ్చారని కీలకంగా చెప్తున్నా. కానీ చాలామందికి అవగాహన లేకపోవచ్చు. ఈ buttemgarimadhavareddy అనే వ్యక్తి ఎవడైతున్నాడో వానికి కూడా అవగాహన లేదు. క్లియర్గా ఏం చెప్తా ఉన్నాడంటే, buttemgarimadhavareddy అనే వ్యక్తి ఏం చెప్తా ఉన్నాడంటే EWS అట బీసీ ఎస్సీ ఎస్సీలకు పనిచేస్తుందట, బీసీ ఎస్సీలకు మీకు కూడా పనిచేస్తుంది కానీ అంటుండు. అంటే వీడు ఎంత తెలివి కల్లోడు ఏం కథ అనేది క్లియర్గా ఒక్కసారి చూడండి. ఆ వాయిస్ రికార్డ్ మీకు వినిపించే ప్రయత్నం చేస్తా. దయచేసి ఈ వీడియోను ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే EWS ఎంత మోసం అనేది, EWS ఎవరి కోసం తెచ్చిర్రు, EWS గురించి నిజంగా ఎవరు దాన్ని దుర్వినియోగం చేస్తుర్రు అంటే EWS అగ్రవర్ణ పేదల కోసం తెచ్చిర్రు. క్లియర్గా నేను చెప్పే ప్రయత్నం చేస్తా. ముందుగా ఒక ఆడియో వినే ప్రయత్నం చేయండి. ఆడియో విన్న తర్వాత మీకు క్లియర్గా మిగతా వివరాలు ఒక్కసారి అందించే ప్రయత్నం చేస్తా. EWS గురించి కూడా కీలకంగా చెప్పే ప్రయత్నం చేస్తా. దయచేసి మిత్రులారా, ఇది ఎంత మోసం ఉన్నదంటే కనీసం అవగాహన లేనుడు. ఇది ఈ అంతా చూస్తూ ఉంటే కేవలం ఈ స్థానిక ఎన్నికల నేపథ్యంలోనే ఫోకస్ కావాలనే నేపథ్యంలోనే ప్రతి ఒక్కడు ఈ అంశాన్ని వినియోగించుకున్నట్టుగా కనబడతా ఉన్నది. ఒక్కసారి విందాం.
కాదు బ్రదర్, ఇది నీకు సమంజసమేనా?
ఎందుకట్లా?
ఆ?
ఎందుకట్లన్నా?
ఇగో ఈ వ్యక్తి మాట్లాడుతాడు ఈయనతో.
ఎట్లన్నా? ఇప్పుడు మీ EWS reservation వచ్చినప్పుడు మా బీసీలు ఏమన్నా అడ్డుపడరా మీకు?
అన్న EWS ఒకసారి చదవండి అన్న, అది ఎవరికైనా అప్లికబుల్ అన్న. ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు కూడా అప్లికబుల్ EWS.
ఇగో
ఎవరికి అప్లికేషన్?
EWS EWS అని వాడితే నేను ఏం చెప్పాలా? ఒకసారి చదవండి అన్న, అందరు చదువురి.
నీకు ఫస్ట్ నీ వెనక ఎవరు రేపిస్తారు, ఏం చేపిస్తారు? ఇది నీకు పద్ధతేనా?
నా వెనక ఎవడు ఉంటాడే?
ఆ?
నా వెనక ఎవ్వరు లేరు, వెనక లేరు, ముందు లేరు. ఓకేనా?
మీరు అగ్రవర్ణాలు కడుపు నిండా తిని ఉన్నారు. మా
ఎవరు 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 తిన్నారే?
కావద్దా?
ఎవరు తిన్నారు? ఎవరు తిన్నారు?
మీ ఊర్లో మీ ఊరు ఎవరు చూసినా మీరే ఉండే, ఏడ చూసినా మీరే ఉండే, మీరేనా?
ఏడ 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 అన్నా, ఎవరు మంత్రులే?
ముఖ్యమంత్రులు మీరేనా?
రేవంత్ రెడ్డికి మాకేం సంబంధం?
సంబంధమా? రేవంత్ రెడ్డి మాకు సంబంధం లేదు,
వాడు ముఖ్యమంత్రి అయితే మా ఇంటికి తెచ్చి పెడతారా? మాకు తెచ్చి పెడతారా?
అందరు తెచ్చి పెడితేనే అవుతుందా?
మరి అంతే, అంతేగాని ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి అయితే మా వర్గాలకి ఏం చేస్తాడు? ఎవరి వర్గాలకి ఏం చేస్తాడు?
ఏ వర్గం?
వీడు ఎంత బల్పు కొద్ది మాట్లాడుతుండు, పక్కా బల్పు మాటలు ఇవి. ఏంటంటే మీరు ఏం చేస్తారో చేసుకోరు అనే విధంగా, నేను ఇదే మూమెంట్లో ఫోకస్ అవుతా అనే విధంగా EWS అట ఎస్సీ ఎస్టీ బీసీలో కూడా పనిచేస్తాడట. ఒక్కసారి చూద్దాం మిత్రులారా, EWS కథ ఏందనేది కూడా ఒక్కసారి వినిపించే ప్రయత్నం చేస్తా. వీరైతే ఇప్పుడు ఈ buttemgarimadhavareddy ఎవరైతే మాట్లాడుతున్నారో బీసీ ఎస్సీ ఎస్టీలో కూడా పనిచేస్తుంది అనే విధానాన్ని ఎట్లా ఒక్కసారి చూద్దాం. ఈయన కూడా ఫోన్ చేద్దాం. మరి ఈ అసలు EWS ఏంది, ఫస్ట్ EWS గురించి మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. దయచేసి ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయాలి. చాలామంది EWS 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 అంటే నిజంగా ఏమో జరుగుతుంది, ఏం కథ, EWS ఎవరికెవరకు అప్లికేబుల్ అనేది ఒక్కసారి చూసే ప్రయత్నం చేద్దాం. EWS అనేది economical weaker section, economically weaker section. ఇది ఆర్థికంగా బలహీన వర్గాల కోసం ఇవ్వబడే రిజర్వేషన్. ఇది కులం మతం సంబంధం లేదు, అంటే దీని మతం సంబంధం లేదు, కులం మతం కూడా సంబంధం లేదని చెప్తా ఉన్నది. కానీ ఇది ఒక్క చిక్కున్నది ఇక్కడనే. ఇది ఏంటంటే ఇగో ఎస్సీ ఎస్టీ బీసీ ఎవరైతే ఉన్నారో సర్టిఫికేట్ పొంది ఉండొద్దు, ఇది ఈ లాభం పొంది ఉండొద్దు. అలాగే ఇక్కడ జనరల్ ఓసీ కులాలకు చెందిన ఆర్థికంగా బలహీన వాళ్ళకు వర్తిస్తుంది. అంటే వీడు EWS certificate తీసుకోవాలంటే ఈ కులాలకు సంబంధించిన వాళ్ళు కావద్దు, ఈ సామాజిక వర్గానికి ఈ సర్టిఫికేట్ పొంది ఉండద్దు. SC ST BC certificate, BC certificate, SC certificate, ST certificate పొందని వాళ్ళు ఎవరు ఉంటారు? ఇంకా ఓసీలే కదా. అగ్రవర్ణ పేదలకి పనిచేస్తుంది ఇది. ఓసీ సామాజిక వర్గానికి EWS పనిచేస్తుంది, EWS పనిచేస్తుంది. ఇది దీని ప్రధాన అర్హతలు ఏంటంటే, ప్రధాన షరతులు, ఇది అభ్యర్థి కుటుంబం ఎస్సీ ఎస్టీ ఓబీసీ కింద లేకపోవాలి. అంటే లేకపోవాలంటే ఏదో ఇప్పుడు ఎస్సీ ఎస్టీ బీసీల లేకపోయిన వాడు ఎవరు ఉంటాడు? ఒక ఓసీ కదా ఉండేది. ఓసీ సామాజిక వర్గం వాడే ఇలా ఎస్సీ ఎస్టీ బీసీలలో ఉండని వాడు ఓసీలలో ఉంటాడు. ఇక కుటుంబ వార్షిక ఆదాయం, ఈ వార్షిక ఆదాయం ఎంత ఉండాలంటే దీనికి వార్షిక ఆదాయం ఎంత ఉండాలంటే 8 లక్షల లోపు ఉండాలి. 8 లక్షల లోపు ఉండాలి. కుటుంబానికి చెందిన భూములు ఆస్తుల వివరాలు ఎట్లుండాలంటే వ్యవసాయ భూమి 5 ఎకరాల లోపు ఉండాలి. వ్యవసాయ భూమి 5 ఎకరాల లోపు ఉండాలి. 5 ఎకరాల లోపు, 5 ఎకరాల లోపు వ్యవసాయ భూమి ఉండాలి. నివాస స్థలం కూడా ఇచ్చిర్రు ఇలా. నివాస స్థలం ఎంత ఉండాలంటే 1000 గజాల లోపు, 1000 చదరపు గజాల లోపు. ఇంకా 1000 చదరపు గజాల లోపు. అదే మున్సిపల్ ఏరియాలో అయితే 100 గజాల ప్లాటు, 100 గజాల ప్లాటు మున్సిపల్ అయితే. 100 గజాల ప్లాటు, 100 గజాల కంటే తక్కువ, ఇంకా తక్కువ. ఇది ఈ రిజర్వేషన్ శాతం ఎంత అంటే విద్య రిజర్వేషన్ శాతం ఎంత? ఇది 10% రిజర్వేషన్ కదా. ఎక్కడంటే విద్యా సంస్థలు, అలాగే ఉద్యోగాలు, ఈ రెండిట్లలో విద్య, ఉద్యోగాలు. అయితే దీన్ని ఎప్పుడు తీసుకొచ్చారు మరి? దీన్ని ఎప్పుడు తీసుకొచ్చారు అంటే 2019 103వ రాజ్యాంగ సవరణ ద్వారా ఈ EWS తీసుకొచ్చారు. ఇక చెప్పుడ్రి, ఇక సింపుల్గా నేను క్లియర్గా చెప్తున్నా, సింపుల్గా చెప్పాలంటే SC ST BC కాదని ఓసీ వర్గానికి చెందిన ఆర్థికంగా బలహీన వర్గాలకు ఇచ్చే సర్టిఫికేట్ ఏదైతే ఉంటుందో దాన్నే EWS certificate అంటారు. ఇదిగా ఈ buttemgarimadhavareddy అనే వ్యక్తి ఏమంటాడంటే BC SC STలో కూడా పనిచేస్తుందా అంటాడు. అంటే దీని ఉద్దేశం ఏంటంటే EWS గురించి కూడా వీనికి అవగాహన లేదు. ఎవరైతే చెప్తా ఉన్నాడో EWS గురించి కూడా అవగాహన లేదు. అయితే ఇక్కడ క్లియర్గా చెప్తున్నాం, SC ST BC కాని వాళ్లకు EWS పనిచేస్తుంది. ఎవరికి పనిచేస్తుంది? ఇక ఓసీలే కదా. SC ST బీసీలు కాని వాళ్ళు ఎవరు ఉంటారు? ఓసీలు. ఇక ఓసీ సామాజిక వర్గం వార్షిక ఆదాయం 8 లక్షల లోపు ఉండాలి, వ్యవసాయ భూమి 5 ఎకరాల లోపు ఉండాలి, నివాస స్థలం 1000 చదరపు గజాల లోపు, మున్సిపల్ పరిధి అయితే దీని ఎంత ఉండాలి ఇక్కడ? 100 చదరపు గజాలు అంతే కదా. 100 గజాలు, 100 గజాల కంటే తక్కువ ఉండాలి, ఇంకా 100 గజాల తక్కువ. ఇక చూడ్రి, ఇది ఎప్పుడు వచ్చిందంటే ఈ 10% ఇది 10% రిజర్వేషన్ విద్యా సంస్థలు ఉద్యోగ సంస్థలలో 2019లో 103 రాజ్యాంగ సవరణ ద్వారా EWS అనేది తీసుకొచ్చి మన మెడకు చుట్టిర్రు. EWS అనేది తీసుకొచ్చి మన మెడకు చుట్టిర్రు. ఒకసారి buttemgari madhavareddyతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఈయన ఏం మాట్లాడుతున్నా అంటే EWS ఇట్లా కూడా పనిచేస్తాడట. హలో అన్న నమస్తేనే.
నమస్తే అన్న, చెప్పండి.
అన్న మాధవరెడ్డి గారా?
అవునన్నా.
ఈ కోర్టులో కేసేసింది మీరే కదా అన్న?
అవునన్నా.
ఇప్పుడు మరి ఇప్పుడు ఎందుకు వేసిరన్న కోర్టులో అసలు అర్థం కాలే క్లారిటీగా.
అవునా, చెప్తానే, కొద్దిగా వేరే దగ్గర ఉన్నా, ఎక్కువ లాయర్ దగ్గర ఉన్నా, ఫ్రీగా ఏం చెప్తా.
ఒక్క ముచ్చటన్న, ఒక్కటే.
చెప్పండి.
అయితే EWS మీరు నిన్న ఒక ఆడియోలో మాట్లాడుతుంటే విన్నా, EWS BC SC STలో కూడా పనిచేస్తుంది అన్నారు.
అవును,
మరి అట్లెట్లా పనిచేస్తుంది?
ఒకసారి ఆర్ కృష్ణయ్య గారిని అడగండి, చెప్తా.
ఏఆర్ కృష్ణయ్యను
BC are Krishnaiah.
ఇప్పుడు BC SC STలు కానోళ్లకు EWS పనిచేస్తుందని చెప్పిన క్లియర్గా చెప్పినాక అసలు మీకు అవగాహన ఉన్నదా EWS గురించి?
నేను అదే చెప్తాను అండి.
అదే నేను అందుకే ఆయన అడగంటున్నా.
ఆయన అడుగుడు కాదన్నా, నువ్వు చెప్పినావు కాదే, నువ్వు ఇప్పుడు నువ్వు చెప్పినావు కదన్నా, నువ్వు చెప్పినావు కదా E.W.S SC ST బీసీలకు కూడా పనిచేస్తుంది అని చెప్పిన తర్వాత నువ్వే చెప్పు కదా క్లారిటీ.
ఆయన చెప్తే ఆయన కేసు పోయిండు.
ఎవరు?
ఆయన అడగండి, చెప్తాడు. Are Krishna గారు పోయిండు
Are Krishna సంగతి ఎందుకే ఇప్పుడు నువ్వు చెప్తే నిన్ను అడుగుతున్నా, మళ్ళీ are Krishna మధ్య
నేను పోలేదు, సుప్రీంకోర్టుకు తనే పోయిండు, ఆయన అడగండి.
హైకోర్టుకు పోయింది మీరు. ఇప్పుడు బీసీ రిజర్వేషన్ల గురించి మాట్లాడేది మీరు.
ఈడబ్ల్యూఎస్ విని E.W.S మీద సుప్రీంకోర్టు పోయింది are Krishnaiah గారు. ఆయన అడిగితే క్లియర్ గా నీకు సబ్జెక్ట్ చెప్తాడు. నేను చెప్పిన దానికైనా ఆయన మీకు రెగ్యులర్ ఉంటాడు కాబట్టి.
ఇప్పుడు మీరు చెప్తున్నారు కదా, సరే ఈ విషయం అంతా వదిలేద్దాం. ఇప్పుడు బీసీలకు 40 ఇగో కట్ చేసిండు. ఇక ఈయన అంటే ఈయన అడగాలన్నట are Krishna నన్ను అడగాలన్నట. ఈ సోయలేను are Krishna నన్ను అడిగితే ఇప్పుడు బీసీ ఎస్సీ ఎస్టీ బీసీలు కాని వాళ్ళు ఈ రిజర్వేషన్లకు అర్హులు. ఈ ఎస్సీ ఎస్టీ బీసీలు కాని వాళ్ళు ఎవరు ఉంటారు? అంత దేడిది మగ్గాలనుకుంటున్నావు బీసీలు ఎట్లా? ఏం అర్థం కదా. కనీసం అవగాహన లేకుండా ఫోకస్ అవ్వడం కోసం ఇష్టం ఉన్నట్టు కేసులు వారేసి ఎస్సీ ఎస్టీ బీసీలు కాని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పరు మిత్రులారా. దీని ఉద్దేశం ఏంది? E.W.S ఎవరికి పనిచేస్తుంది అంటే ఎస్సీ ఎస్టీ బీసీలు కాని వాళ్ళకు పనిచేస్తుంది. మరి ఎస్సీ ఎస్టీ బీసీలు కాని వాళ్ళు ఇంకెవరు ఉంటారా? వీళ్ళకెళ్ళి ఎస్సీలు కాని వాళ్ళు ఉంటారు, వీళ్ళు ఎస్టీలు కాని వాళ్ళు ఉంటారు, వీళ్ళ బీసీలలో బీసీలు కాని వాళ్ళు ఉంటాడు ఎవడన్నా? అని దేడిది మక్కొచ్చాను కాకపోతే are Krishna అడగలనట నేను. ఇయో ఇది అంటే కనీసం అవగాహన లేకుండా ఏది పడితే అది కేసులు వేసి మీద హైలైట్ అయిదామనే విషయంలో వీళ్ళు చేస్తూ ఉన్నారు మిత్రులారా. ఇదిగో E.W.S గురించి E.W.S అని చాలామంది అంటా ఉన్నారు. దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఎస్సీ ఎస్టీ బీసీలు కాని వాళ్ళు ఓసీ సర్టిఫికేట్, E.W.S certificate పనిచేస్తుంది. అలాగే వార్షిక ఆదాయం 8 లక్షల లోపు, వ్యవసాయ భూమి 5 ఎకరాల లోపు, నివాస స్థలము 100 చదరపు గజాల లోపు, మున్సిపల్ పరిధిలో అయితే 100 గజాల కంటే తక్కువ ఉండాలి. ఇది 10% రిజర్వేషన్ విద్యా సంస్థలు, ఉద్యోగ సంస్థలలో పనిచేస్తుంది. ఇక 2019 103 రాజ్యాంగ సవరణ ద్వారా ఇది బీసీలకు మెడకు చుట్టుకున్నది. క్లియర్గా అర్థమైందా మిత్రులారా? దయచేసి వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి. ఈ buttemgarimadhavareddy ఇంకో రెడ్డో లేకపోతే ఎవరొచ్చో ఆపుతున్నారు అంటే మళ్ళీ ఈయన ఇంకా అనగారు మా వర్గాలకు ఏం చేస్తాడా రేవంత్ రెడ్డి అంటుండు. మీ వర్గాల నుంచి వచ్చి ఇప్పుడు పందికొక్కులు తిన్నట్టు ఈ మీ సామాజిక వర్గమే తింటున్నారు. దాదాపుగా 43 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన 43 మంది ఎమ్మెల్యేలు. మీరు ఏ రాజ్యాంగ సవరణ ద్వారా, ఏ రాజ్యాంగ హక్కుల ద్వారా మీరు ఎమ్మెల్యేలు అయ్యారు? ప్రజలు ఓట్లు అయితే గెలిచినమాట. అంటే ప్రజలు ఓట్లు వేసేటోళ్ళు ఏమో బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ ప్రజలు. మరి మా వాళ్ళకి ఎందుకు ఇస్తలేరు మరి అట్లా పదవులు? మా వాళ్ళకు ఇప్పుడు మా దళిత సోదరులకేమో రిజర్వేషన్ ప్రకారమే ఇస్తుర్రు, మరి ఎక్కువ ఎందుకు ఇస్తలేరు? జనరల్ స్థానాలలో వాళ్ళకు టికెట్లు ఎందుకు ఇస్తలేరు? అది ఒక్కసారి అర్థం చేసుకోవాలి. ఈ కుట్రపూరితమైన రాజకీయం జరుగుతూ ఉన్నది. వీళ్ళు ఇస్తామని చెప్పేది వీళ్ళే, కేసులు వేయించేది వీళ్ళే, ఆపేది వీళ్ళే, మళ్ళీ ఈ ఎన్నికల నోటిఫికేషన్ ఇచ్చేది కూడా వీళ్ళే. అర్థం చేసుకోండి మిత్రులారా ఒకసారి.
Telangana రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలని పేరుకు మాత్రమే అందులో లేదు. న్యాయం, సమన్వయమైన పాలన, సమన్వయ పాలన, ప్రజాపాలన, సమన్వయం, అందరికీ సముచిత స్థానం అని పెద్ద పెద్ద డైలాగులు పేరుకు మాత్రమే ఎక్కడ కూడా కల్పిస్తలేరు. ఈ రిజర్వేషన్ల ప్రక్రియ కూడా, ఈ స్థానిక ఎన్నికల రిజర్వేషన్ల ప్రక్రియ జరిగింది కూడా ఇది అంతా అవకతవకలు ఉన్నది, ఇది మొత్తం గోలుమాలే ఉన్నది. ఇది అసలు చివరి దాకా పొడుగు ఉంటుందా, పోగు పోస్తుందా పోయేదా అనే విషయం కూడా క్లియర్గా తెలియదు మిత్రులారా. దయచేసి ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా EWS గురించి అవగాహన లేని వాళ్ళు ఎవరైతే ఉంటారో ఈ వీడియోను దయచేసి చూడాల్సిన అవసరం ఉన్నది.